హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Nagamani smart kitchen. పల్లీ కారపొడి ఒకసారి ఈ విధంగా చేయండి, చాలా బాగుంటుంది. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. చాలామంది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, ఆ తర్వాత అన్సబ్స్క్రైబ్ అవుతున్నారు. దయచేసి అలా చేయకండి, ప్లీజ్ సపోర్ట్ మీ. ముందుగా ఎండుమిర్చి గింజల్ని దోరగా వేయించుకొని వేరొక గిన్నెలోకి తీసుకోవాలి. అదే గిన్నెలో ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ మిరియాలు వేసి వాటిని కూడా దోరగా వేయించి అదే గిన్నెలో వేసుకోవాలి. అలాగే ఒక కప్పు కరివేపాకుని కూడా దోరగా వేయించుకొని మళ్ళీ అదే గిన్నెలో వేసుకోవాలి. కరివేపాకు లేత ఆకు కంటే కాస్త ముదిరిన ఆకైతే బాగుంటుంది. అలాగే ముక్కలుగా కట్ చేసిన ఎండుమిర్చిని కూడా దోరగా వేయించుకొని తీసుకోవాలి. ఎండుమిర్చిని ఇలా ముక్కలుగా చేసి వేయించుకుంటే బాగుంటుంది. అలాగే గింజలు ఎండుమిర్చి వేరువేరుగా వేయించుకోవాలి, లేకపోతే గింజలు త్వరగా మాడిపోయి ఎండుమిర్చి త్వరగా వేగదు. అందుకని ఎప్పుడు ఎండుమిర్చి వేయించుకున్నా ఈ విధంగానే వేయించుకోండి. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పును కూడా దోరగా వేయించుకుని వేరొక గిన్నెలోకి తీసుకోవాలి. ఉప్పు మళ్ళీ మళ్ళీ వేయించుకోకుండా కాస్త ఎక్కువే వేయించుకొని పక్కన పెట్టుకోండి. ఇలాంటి కారపొడులు చేసుకునేటప్పుడు మెత్తటుప్పు కంటే కల్లుప్పు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. అదే గిన్నెలో ఒక కప్పు పల్లీలు వేసుకొని దోరగా వేయించి వేరొక గిన్నెలోకి తీసుకోవాలి. పల్లీ మాత్రం కాస్త మాడినా కానీ కారపొడి మొత్తం మాడు వాసన వస్తుంది, అస్సలు బాగుండదు. అందుకని పల్లీలని మాడనివ్వకండి. అలాగే ఈ పల్లీలని పొట్టుతోనైనా వేసుకోవచ్చు, పొట్టు తీసేసైనా వేసుకోవచ్చు. ఎలా వేసుకున్నా టేస్ట్ అయితే చేంజ్ అవ్వదు. అలాగే కాసింత చింతపండును కూడా కాస్త వేయించుకోవాలి. చింతపండులోని పచ్చి కాస్త పోతే సరిపోతుంది. ఇవన్నీ వేయించుకోవడం అయిపోయాక మళ్ళీ అదే గిన్నెలో వేయించిన ఎండుమిర్చి గింజలు, ధనియాలు, జీలకర్ర, మిరియాలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసి కాసింత ఆయిల్ వేసి మళ్ళీ ఒకసారి స్టవ్ సిమ్ములో ఉంచి వేయించుకోవాలి. ముందే నూనె వేసి వేయిస్తే కారపొడి ముద్దలాగా వస్తుంది, అందుకని ఈ విధంగా వేయించుకోవాలి. అలాగే ముందుగా వేయించిన ఉప్పు సరిపడినంత వేసి కలుపుకుని వేయించిన చింతపండు కూడా వేసి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసి ఆరనివ్వాలి. ఇవి కాస్త ఆరాక మిక్సీ పట్టుకోవాలి. పూర్తిగా ఆరనివ్వద్దు, కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే మిక్సీ పట్టుకుంటే పొడి బాగుంటుంది. వంద గ్రాముల ఎండుమిర్చికి ఒక కప్పు కరివేపాకు, ఒక కప్పు పల్లీలు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ మిరియాలు, ఒక రెండు అంగుళాల వరకు సొంటి ముక్క, ఇంకా వెల్లుల్లి ఏమో ఒక ఇరవై నుంచి ముప్పై పాయలు తీసుకున్నాను. వెల్లుల్లి పాయలు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, అలాగని మరీ ఎక్కువ వేసుకుంటే మాత్రం కారపొడి ముద్దలాగా వస్తుంది.
నేనైతే ఈ క్వాంటిటీలో తీసుకున్నాను. ఇంకా ఎక్కువ కావాలంటే క్వాంటిటీ పెంచుకోండి, సరిపోతుంది.
చూసారా కారపొడి ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఈ కారపొడిని మిక్సీ జార్లో నుండి వేరొక గిన్నెలోకి తీసుకోవాలి. మళ్ళీ అదే మిక్సీ జార్లో పల్లీలు వేసి పొడి చేసుకోవాలి.
నేను ముందుగా చెప్పినట్టు పల్లీల పై పొట్టు ఇష్టం ఉన్న వాళ్ళైతే అలాగే మిక్సీ పట్టుకోవచ్చు. ఇష్టం లేని వాళ్ళైతే మాత్రం పొట్టు తీసేయచ్చు. నాకైతే పల్లి పై పొట్టుతోనే ఇష్టం, కానీ మా అమ్మకి అలా ఇష్టం ఉండదు. అందుకే నీట్గా పై పొట్టు తీసేసి మరీ పల్లీలు ఇచ్చింది.
పల్లీ పొడి కూడా రెడీ అయింది. ఇందులో కాసింత సొంటిని పొడి చేసి వేసుకోవాలి. అలాగే ఒక ఇరవై ముప్పై వెల్లుల్లి రెబ్బలు పై పొట్టు తీయనవసరం లేదు, కాస్త కచ్చా పచ్చాగా దంచి వేసుకోవాలి. అలాగే ముందుగా మిక్సీ పట్టిన కారపొడి కూడా వేసి ఇవి బాగా కలిసిపోయేలా మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి.
వెల్లుల్లిపాయల్ని కచ్చా పచ్చాగా దంచకుండా అలాగే వేసిన ముందుగా కారపొడితో పాటు పట్టిన కారపొడి ముద్దలాగా అవుతుంది. అందుకనేసి ముందు కారపొడి పట్టి ఆ తర్వాత పల్లీ పొడి పట్టిన తర్వాత మాత్రమే లాస్ట్లో వెల్లుల్లిపాయలు ఇలా కచ్చా పచ్చగా దంచి వేసుకొని పట్టుకోవాలి. అలా అయితేనే పొడి పొడిగా వస్తుంది, లేకపోతే ముద్దలాగా అవుతుంది కారపొడి, అస్సలు బాగుండదు. అందుకనేసి కారపొడి చేసినప్పుడు మాత్రం ఇదే విధంగా చేసుకోండి, బాగుంటుంది. కారపొడి అంతా మిక్సీ పట్టడం అయిపోయిన తర్వాత ఒకసారి చేతితో మొత్తం కలపాలి. అలా నేను కలుపుతా అంటే లేదు లేదు నీ చేయి మండుద్ది, నేనే కలుపుతా అని మా అమ్మ నా చేతి నుంచి లాక్కుంటుంది. కారపొడిని మిక్సీ పట్టేటప్పుడు మాత్రమే ఉప్పు చూసుకొని వేసుకోవాలి సరిపడినంత, అంతేగాని తర్వాత మాత్రం కలుపుకోవద్దు, కలవదు. అలాగే కారపొడిలో ఉండలు లేకుండా చేతితో ఈ విధంగా కలిపిన తర్వాత వేరొక గిన్నెలోకి మార్చి ఒక పది పదిహేను నిమిషాలు ఆరనివ్వాలి. అలా ఆరనిస్తే ఇంకాస్త పొడి పొడిగా ఉంటుంది. ఆ తర్వాత గాసీసాలోకి మార్చుకుంటే ఎన్ని రోజులున్నా టేస్ట్ అలాగే ఉంటుంది, చేంజ్ అవ్వకుండా. ఈ కారం పొడి అన్నంలోకైనా ఇడ్లీలోకైనా చాలా బాగుంటుంది. Thank you for watching.